పెదవడ్లపూడిలో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యాన యోగా శిక్షణ శిబిరం ఆదివారంతో ముగిసింది. ఈ కార్యక్రమంలో యథాశక్తి యోగి గురూజీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
వారు కృషి వలన మాత్రమే ఈ గ్రామంలో మేమందరం కూడా ఈ యోగ శిక్షణ ఫలితాన్ని అనుభవిస్తున్నాం. వారిలో విశిష్టత ఏంటంటే, మరి అనేక చోట్ల మేము యోగా బోధించడం చూసాం, సాధన చేపించడం చూసాం. అక్కడ కేవలం వాళ్ళు శారీరకంగా ఫ్లెక్సిబిలిటీ రావటానికి, శారీరక ఆరోగ్యం కోసం మాత్రమే ఆ యోగ శిక్షణ కేంద్రాన్ని నిర్వర్తిస్తూ ఉంటారు ఆ గురూజీలు. అది పరిపూర్ణమైనటువంటి యోగ శిక్షణగా నేను భావించటం లేదు. కానీ ఇక్కడ మా యోగ శిక్షణ కేంద్రంలో ఒక శారీరక దారుఢ్యాన్ని పెంచుకోవటం కోసం, ఆరోగ్యాన్ని పెంచుకోవటం కోసం.
100వ శిబిరం వరకు కూడా ఇక్కడ కొనసాగాలని ఆశిస్తూ, ఇంతటి చక్కటి ప్రాంగణాన్ని మాకు ఇచ్చినటువంటి వారికి, యాజమాన్యం వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఈ శుభ సమయంలో మంగళగిరి పరిసర ప్రాంత ప్రజలు, అట్లాగే వడ్లపూడి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా మా యొక్క సేవలను గుర్తించి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ,
భుక్తి విద్యలు అంటే కేజీ టు పీజీ, మనం ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదివేయన్నీ ఆ సర్టిఫికెట్లు వస్తాయి, దాని ద్వారా ఉద్యోగం వస్తుంది, దాని ద్వారా మనకు జీతం వస్తుంది, మనము మన కుటుంబం గడుపుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ యోగం అనేదండి ఇటు భుక్తి అని అనుకోమాకండి, ముక్తినిస్తుంది అన్నమాట. ఎవరు ముక్తి కోరుకోరు, ఇవాళ భుక్తి గడిస్తే చాలు అనుకుంటారు. అది కాదండి, మానవ జన్మ సార్థకత కావాలి అంటే తప్పనిసరిగా ముక్తి వైపుకి ప్రయాణం చేయాలి. ఎందుకంటే 84 లక్షల రకాల జీవరాశుల్లో మానవ జన్మ చాలా ఉత్తమమైనది. అటువంటి ఈ యొక్క యోగాన్ని శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం అనే ఒక సంస్థను మంగళగిరిలో స్థాపిస్తే ఈ పెదవడ్లపూడిలో ఇక్కడ మొదలుపెట్టి 8 సంవత్సరాలండి. మేము బ్యాచ్లు 9 అయినా కానీ నిత్యం సాధన ఉంటుందండి. ఇక ఇవాళ రేపు అనేది లేదు, వర్షం లేదు, పండగ లేదు, మనకు మనం ఇచ్చుకుంటే తప్ప సెలవు అంతే తప్ప.
కాగా మంగళగిరి శ్రీ మార్కండేయ పద్మశాల్య కళ్యాణ మండపంలో ఉచిత యోగా శిక్షణ శిబిరం ఈ నెల 27న ప్రారంభమవుతోందని శ్రీ యథాశక్తి యోగి గురూజీ తెలిపారు.
ఉదయం 5:30 ఉచిత యోగ శిక్షణ శిబిరాన్ని ప్రారంభిస్తూ ఉన్నాము. ఈ సదావకాశాన్ని పట్టణ ప్రజలందరూ కూడా వినియోగించుకొని యోగం ద్వారా ఆరోగ్యాన్ని, ఆరోగ్యంతో పాటుగా ఆనందాన్ని, సంతోషాన్ని పొందుతారని కోరుతూ ఉన్నాము.